హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ టమాటా rasam. ఈ టమాటా రసంని చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ టమాటాలని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా చాక్తో మధ్యలో ఉండే తొడిమని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి వీటిని ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు టమాటా పైన ఉండే తోలుని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యాషర్తో ఈ విధంగా మ్యాష్ చేసుకుందాం. ఈ విధంగా ఇబ్బంది అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ టమాటా పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మూడు పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, కచ్చా పచ్చగా దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసిన రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు కట్ చేసిన పచ్చిమిర్చీలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టిన టమాటా పేస్ట్ని వేసుకోవాలి. అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఈ రసంని మరిగించుకోవాలి. చూడండి, టమాటా rasam అనేది ఈ విధంగా మరిగించుకున్నాక ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే tomato rasam రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.